సామాన్య రైతులకు, కూలీలకు సైబర్ నేరాలపై వినూత్నంగా అవగాహన కల్పించారు మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పోలీసులు. నరసింహులపేట ఎస్ఐ గండ్రాత్రి సతీష్ తన సిబ్బందితో కలిసి భోజన్నపేట శివారులోని రైతుల పొలాల దగ్గరికి వెళ్లి నాట్లు వేసే కూలీలకు సైబర్ నేరాలు జరుగుతున్న తీరును, తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరిస్తూ అవగాహన కల్పించారు. కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి అవగాహన కల్పించే విధానానికి భిన్నంగా ఎస్ఐ చేసిన వినూత్న కార్యక్రమం ప్రజలను ఆలోచింపచేస్తోంది.
ఊర్లో పలానా ఆ బొజ్జన్నపేట గ్రామానికి సంబంధించి ఇంతమంది రైతులు రుణమాఫీ జరిగింది, ఆ లిస్టులో మీ పేరుందా లేదా అనేది ఒక లింక్ పంపిస్తారు. లింక్ పంపి సపోజ్ మీ దగ్గర వేరన్న ఉన్నాడు, లేకుంటే మీ కానిస్టేబుల్ నెంబర్ ఎవరో ఒకరు మీ దగ్గర ఉంటాయి. సార్ ఇట్లా మనకు ఒక ఎస్ఐ అని ఫోన్ చేసింది సార్, సిఐ ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు సార్, అది వాస్తవం కాదా, ఈ నెంబర్ కరెక్టా కాదా అని చెప్పి మీరు వెరిఫై చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసే లేకుంటే మీరు కూడా తెలిసిన వాళ్ళతోనూ వెరిఫై చేసుకొని మీరు మాకు ఫోన్ చేసి చెప్పాలి. లేదంటే అరే నిజంగా ఎస్ఐ గారు ఫోన్ చేశాను, సిఐ గారు ఫోన్ చేసి వాళ్ళ ఫోటో పడుతుంది నిజమే వాళ్ళ పోలీసు వాళ్ళు అని చెప్పి మీరు అనవసరంగా భయపడి వాళ్ళు చెప్పినట్టు చేసారు అనుకోండి. అట్లా కూడా పోలీసులు, నేను పోలీసులు మాట్లాడుతున్నా, పలానా సిబిఐ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా, నువ్వు పలానా వ్యక్తులకి ఒక అమ్మాయికి నువ్వు అసభ్యకంగా మెసేజ్ పంపినావు, నేను మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నా, నేను అరెస్ట్ చేయొద్దంటే చెప్పు, మరి నేను అడిగితే నీ ఇంట్లో వాళ్ళు అంతా పరువు పోతుంది, అది చేస్తుంది, నేను అరెస్ట్ చేయొద్దు, నీ మీద కేసు తీసేయాలంటే నాకు 1 లక్ష రూపాయలు కావాలని చెప్పి వాడు బెదిరించింది. సార్ నేను అంత ఇచ్చుకోలేను, నేను ఇచ్చుకోలేను అంటే వాడు వెరిఫై చేసుకోవాలి. కొంచెం వాళ్ళ నాన్నపోయి బాగాలో ఉన్నాడు, వాడు కూడా మేబీ ఏమైనా చేస్తే ఫింగర్ పని చేసినామో తెలియదు, వాడు కూడా బెండ్ అయిపోయింది. బెండ్ అయిపోయి సార్ సారీ సార్ నేను ఏదో తెలియకుండా పంపిన అది చేసిన ఇది చేసిన అనుకుంటే తక్కువ 49,400 కొట్టేసిన అవతల. తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు అవతల. అరే నేను సైబర్ క్రైమ్లో మోసపోయినా అని చెప్పి ఏమంటే 1930 నెంబర్కి కాల్ చేసింది. పోలీస్ పేరుతో డబ్బులు అడిగారు వాడిని బెదిరించి, నేను పలానా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పలానా వ్యక్తిని మాట్లాడుతున్నా అంటే ఈ లోకల్ పోలీస్ అని చెప్పుకుంటే వాళ్ళు ఏమంటారు తెలుసు, జనరల్ ఏదైనా మోసం చేసినట్టు తెలుసు. సైబర్ క్రైమ్లో ఏంటంటే అవతల వ్యక్తి పరువు పోతుందని చెప్పి చాలా మంది ఏం చేస్తారు, డబ్బులు కొడతారా లేరు, అరే బాబు మా పరువు చేయకరానికి దండం పెడతామని కాదు, మనం వాడిని బతిలాడడానికి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా ఎవ్రీథింగ్ మనం సెల్ ఫోన్ నుంచి ఆపరేట్ చేస్తాం. డబ్బులు పంపాలన్నా, ఎవరికైనా ఫోన్ కాల్ చేయాలన్నా, వీడియో కాల్ చేయాలన్నా ఎవ్రీథింగ్ కూడా మనం ఏం చేస్తున్నాం, సెల్ ఫోన్ నుంచే చేసేది. 2 రూపాయలు పంపాలన్నా సెల్ ఫోన్ నుంచే, 10 రూపాయలు సర్ఫ్ ప్యాకెట్ కొన్నా సెల్ ఫోన్ నుంచి వాడిని ఫోన్పే కొడతాం. ఒక కోడ్ ఉంటుంది, ganrathi.satish_YBL అని ఉంటుంది. ఆ కోడ్ పంపిస్తారు వాళ్ళు డైరెక్ట్. ఆ కోడ్ పంపించి దానికి కొట్టేయమంటారు డబ్బులు, దాని ద్వారా కొట్టద్దు. లేదా మీరు బార్ కోడ్ ఉంటుంది కదా, మీరు QR code, దానికన్నా అది పంపించి దానికన్నా కొట్టమని. అంతేగాని ఎట్టి బస్సులో కూడా మీకు ఫోన్పే నెంబర్లు కానీ అట్లా కానీ చేయరు. ఎందుకు?